ఇదే మా వార్తనే. హ్యాపీ బర్త్డే వ్యవస్థ సీఈఓ అంబాల విష్ణు గారికి జన్మదిన శుభాకాంక్షలు. అంటే ఈ వ్యవస్థ నేను చదివేటటువంటి న్యూస్ ఛానల్ ఏదైతే ఉన్నదో సంబంధించినటువంటి అన్న విష్ణు గారికి హ్యాపీ బర్త్డే చెప్పేందుకు. అన్న విష్ణు దా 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 వెయిటింగ్ అందరు దా హ్యాపీ బర్త్డే చెప్తేందుకు. హ్యాపీ బర్త్డే నేను ఫస్ట్ చెప్తున్నా.
Thank you, thank you చాలా.
ఓకే, దాంతో మన జంగిడి శ్రీనివాసు, మన తిరుపతన్న, మంగళంపల్లి తిరుపతన్న, మన
Thank you అన్న. Thank you అన్న.
బబ్బులుచారి రావెల్లి, మన కొండూరు శ్రావణ్,
రుద్రవెల్లి అన్న.
రుద్రవెల్లి బబ్బులుచారి, మన కొండూరు శ్రావణ్, అలాగే మన అంబాల మల్లేశన్న, విష్ణు అన్న.
Thank you,
జన్మదిన శుభాకాంక్షలు.
ఆ కట్టుగా ఇటు ఇటు ఇటుకు రాని.
thank you.
ఓకే, కప్పు కప్పు టీ కప్పు. పెద్ద మనిషి నువ్వే కదా, అందరికంటే చిన్నగా ఉన్న పెద్ద మనిషి ఆయనే. Okay right. Happy birthday to you, happy birthday to you.
Happy birthday to you, happy birthday to you, happy.
అట్లా చిన్న గిఫ్ట్ కూడా తీసుకొచ్చారు మన వ్యవస్థ ఛానల్ సంబంధించినటువంటి సిబ్బంది అనొచ్చు, మేమే నాయకులం, మేమే పట్టుకొని. ఓకే, ఇంట్లో ఏముందో లోపల ఇప్పు చూడాలిగా.
మరి చూడాలి కదా,
ఇప్పు ఇప్పు అన్న గట్టిగా మాట్లాడు, చిన్న మాటలు వినబడదు.
అవి మీ దగ్గర ఉన్నాయి.
అదే ఇప్పు ఇప్పు అన్న ఇప్పు. ఏం పెట్టుకొచ్చినా మరి? ఎవరి ఫోటో నాది పెట్టినా ఏమన్నా?
రోజు వార్తలు పెడుతున్నారు, రోజు వార్తలు పెడుతున్నారు.
అదే కదా. ఓ నేనైతే ఇంతవరకు ఒక బర్త్డే కూడా జరుపుకోలేదా. ఆ డేట్ మర్చిపోయి పాడు చేసిండు మా నాయన. అది ఎన్నో రాసి పెట్టిండు, వీళ్ళు ఏమో రాసుకున్నారు, ఆయన ఏమో జరుపుకుంటారు, నాకేమో సింపు సింపు సింపు.
ఇప్పుడు జరుపుకుంటాం తీయనా?
వావ్, చాలా బాగుంది. ఒకసారి చూడండి, పడుతుందా ఇది? అలా పడుతుందా? Okay right,
పడుతుంది.
okay okay right.
Right, thank you చాలా.
మళ్ళొకసారి happy birthday.
Once again happy birthday.
Thank you, thank you అన్న.